Welcome to T9 news, welcome to morning news. నేను మీ విష్ణు. మొత్తానికి మార్నింగ్ న్యూస్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకునికి ప్రత్యేక కృతజ్ఞతలు. దాంతోపాటు మీరందరూ ఏం చెప్పాలన్నా కింద కామెంట్ సెక్షన్లో చెప్పగలుగుతారు, చెప్పండి. దాంతోపాటు ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని మరింత సపోర్ట్ చేయగలరని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తూ మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం రండి. ఓకే, ఆంధ్రప్రభ దినపత్రిక చూస్తాం. మెగా సిటీకి మాస్టర్ ప్లాన్, కోటి మంది జనాభాతో 4 నగరాల అనుసంధానం అని చెప్పేసి ఇక్కడ వార్త. ఇక్కడ చూడొచ్చు మనం, కోటి మంది జనాభాతో 4 నగరాల అనుసంధానం, ప్రజా రాజధానిగా అమరావతి, లాజిస్టిక్ హబ్గా మంగళగిరి, ఎడ్యుకేషన్ హబ్గా గుంటూరు, బిజినెస్ క్యాపిటల్గా విజయవాడ, రాజధాని ఐఆర్ఆర్ డిపిఆర్కు కసరత్తు, కన్సల్టెంట్లకు ఆహ్వానం, రేపు టెండర్ల పరిశీలన అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి రాజధానికి సంబంధించిన వార్త, అమరావతి రాజధానికి సంబంధించిన వార్త. సో ఇది. దాంతోపాటు జనాభా పెరగాలి, ప్రపంచాన్ని ఏలాలి, ఢిల్లీలో లీడర్షిప్ సమ్మిట్లో ఏపీ సీఎం చంద్రబాబు అని చెప్పేసి ఇక్కడ వార్త. ఒక ప్రణాళిక ప్రకారం వెళితే 30 నుంచి 40 కోట్ల మంది భారతీయులు ప్రపంచంలో అన్ని మూలలకు వెళ్ళి పనిచేసి దేశానికి ఆదాయం తెస్తారు అని చెప్పేసి ఒక ప్రణాళిక ప్రకారం కరెక్ట్గా వెళ్తే, ఇప్పటికే విదేశాల్లో మన వాళ్ళు చాలామంది పనిచేస్తున్నారు. దానికి సంబంధించి సీఎం చంద్రబాబు అంటున్నాడు. ప్రధాని మోడీయే మా నాయకుడు, మా కూటమిది దీర్ఘకాల ఒప్పందం, మోడీ సారథ్యంలో బలమైన ఆర్థిక శక్తిగా భారతదేశం. 2029 ఎన్నికలకు ఇప్పటి నుంచే సమాయత్తం, సోషల్ మీడియా సైకోలను కట్టడి చేస్తున్నాం, తల్లి చెల్లిపైన ప్రతిపక్ష పార్టీ నేతల అసభ్య పోస్టులు అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే వాళ్ళ మీద మాత్రం ఉక్కుపాదం మోపిండు సో నేడి సీఎం చంద్రబాబు. సో దానికి సంబంధించిన వార్త. దాంతోపాటు ఎన్డీఏ తోటి చూడండి, మోడీ తోటి దీర్ఘకాల బంధం అంట, మా కూటమిది దీర్ఘకాల బంధం. దీర్ఘకాల బంధం అంటే చెప్పలేం, వచ్చే ఎన్నికల వరకు ఎక్కడెక్కడ అవుతుంది అది కూడా చూసుకోవచ్చు, ఎందుకంటే పాలిటిక్స్ అలాగే ఉంటాయి. Break silence, talk about population management, ఇదే నా నినాదం అని చెప్పేసి అంటున్నాడు సీఎం చంద్రబాబు. సో మొత్తానికి ఇది వార్త. టిడ్కో ఇళ్లలో అక్రమాలపై విచారణ, లబ్ధిదారుల జాబితాను పునఃపరిశీలిస్తాం, అధైర్యపడద్దు, ప్రభుత్వం అండగా ఉంటుంది, అసెంబ్లీలో మంత్రి నారాయణ భరోసా అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే ఈ అక్రమాలపై విచారణ చేస్తారంట, లబ్ధిదారుల జాబితాను మళ్ళా పునఃపరిశీలిస్తారంట, చెక్ చేస్తారంట, అది పరిస్థితి ఎట్లా ఉంటుందని. సో దానికి సంబంధించిన వార్త. మరిన్ని అరెస్టులకు అరెస్టులకు రంగం సిద్ధం. సోషల్ మీడియా పోస్టులపై కార్యాచరణ ఊతమిస్తున్న హైకోర్టు వ్యాఖ్యలు. డైరెక్టరేట్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ ప్రత్యేక శ్రద్ధ. నిందితులకు బెయిల్ రాకుండా చూసేలా వీపీలకు ఆదేశాలు, పీపీలకు ఆదేశాలు అని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూటర్. సో వాళ్ళకు ఆదేశాలు. పోలీసు శాఖలోని ఇంటి దొంగలకు ప్రభుత్వం హెచ్చరిక. పోలీస్ శాఖలోని ఇంటి దొంగలకు ప్రభుత్వం హెచ్చరిక అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే ఈ యొక్క సోషల్ మీడియాపై మాత్రం ఉక్కుపాదం మోపుతున్నారు ఈ పోస్టుల మీద, అంటే కొంతమంది మీద. సో దానికి సంబంధించిన వార్త. సీఎం చంద్రబాబు తమ్ముడు రామ్మూర్తి నాయుడు కన్నుమూత, హైదరాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి. మహారాష్ట్ర పర్యటన రద్దు చేసుకుని ఢిల్లీ నుండి హుటాహుటిగా హైదరాబాద్కు చంద్రబాబు. తమ్ముడి భౌతిక కాయం చూసి కన్నీటి పర్యంతమైన చంద్రబాబు. చిన్నాన్న మా కంటికి కనిపించే ధైర్యం అంటూ మంత్రి లోకేష్ నివాళి. నేడు ప్రత్యేక విమానంలో రేణిగుంటకు పార్థివ దేహం తరలింపు. మధ్యాహ్నం 3 గంటలకు నారావారిపల్లెలో అధికార లాంఛనాలతో అంత్యక్రియలు అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే నిన్న ఆసుపత్రిలో రామ్మూర్తి నాయుడు మృతదేహం వద్ద సీఎం చంద్రబాబు, బాలకృష్ణ వాళ్ళు ఉన్నారు. సో దానికి సంబంధించింది. సంక్షేమ హాస్టళ్ల దుస్థితిపై హైకోర్టు ఆందోళన, దృష్టి సారించాల్సిన సమయం ఇది అని చెప్పేసి ప్రభుత్వానికి మార్గదర్శక ఆదేశాలు జారీ అని చెప్పేసి మొత్తానికి హైకోర్టు ఆందోళన చేస్తుంది సంక్షేమ హాస్టళ్ల దుస్థితి పైన. సో దానికి సంబంధించిన వార్త. సనాతన ధర్మాన్ని కాపాడే ప్రభుత్వాలు రావాలి, ఛత్రపతి స్ఫూర్తిని గెలిపించండి అని చెప్పేసి మహారాష్ట్ర నుంచి విచ్ఛిన్నకర శక్తులను తరిమి కొట్టండి, దేశ సమగ్రాభివృద్ధిలో మహారాష్ట్ర పాత్ర కీలకం, అభివృద్ధికి మహాయుతి గెలుపు అవశ్యం, మహాయుతి గెలుపు అవశ్యం అని చెప్పేసి ఓట్లు అడగడానికే రాలేదు, న్యాయం కోసం నిలబడాలని వచ్చా మహారాష్ట్ర ఎన్నికల ప్రచారం సభల్లో పవన్ కళ్యాణ్ అని చెప్పేసి. చూడండి ఇక్కడ పవన్ కళ్యాణ్ ఓ దిక్కు అంబేద్కర్ గారు, దాంతోపాటు ఓ దిక్కు ఛత్రపతి శివాజీ ఫోటోలు పట్టుకొని మొత్తానికి ప్రచారం చేస్తున్నారు. మహారాష్ట్రలో సనాతన ధర్మాన్ని కాపాడే ప్రభుత్వాన్ని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉందని, మహారాష్ట్ర చరిత్రలో ఎంతోమంది మహానుభావులు సనాతన ధర్మ పరిరక్షణ కోసం కృషి చేశారని, ఆ మహనీయుల స్ఫూర్తికి కొన్ని విచ్ఛిన్నకర శక్తులు ఆటంకాలు కలిగిస్తున్నాయని ప్రజలను అని చెప్పేసి మిగతాది మొత్తం మూడో పేపర్లు ఉంది. మొత్తానికి పవన్ కళ్యాణ్ అక్కడ పర్యటనలో పాల్గొన్నాడు. సో దానికి సంబంధించిన వార్త అక్కడ ప్రచారాలు చేశారన్నట్టు.
ఢిల్లీలో సఖిబస్ డిపో దేశంలోనే తొలిసారిగా మహిళలతో ఏర్పాటు. కండక్టర్లు, డ్రైవర్లు, సహాయక సిబ్బంది సహా ఉద్యోగులంతా మహిళలే. 225 మంది నియామకం. కొత్త ట్రెండ్ సెట్ చేసిన ఆమ్ ఆద్మీ సర్కార్ అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి మాత్రం మహిళలే డ్రైవర్లు, మహిళలే కండక్టర్లు, ఆ విధంగా వస్తుంది. మంచి ఆలోచన. సో దానికి సంబంధించిన వార్త. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్, 5 మావోయిస్టుల మృతి, ఇద్దరు జవాన్లకు గాయాలు, బీజాపూర్ ఆసుపత్రికి తరలింపు. నార్త్ అబుజ్మద్ అడవుల్లో ఘటన, భారీగా ఆయుధాల స్వాధీనం అని చెప్పేసి ఇక్కడ వార్త. ర్యాగింగ్కు బీటెక్ విద్యార్థి బలి, పుట్టపర్తిలో సంస్కృతి కాలేజీలో దుర్ఘటన అని చెప్పేసి మొత్తానికి అక్కడ ర్యాగింగ్ చేస్తుంటే బీటెక్ విద్యార్థి ఇబ్బంది పడి బలైపోయింది అన్నట్టు. సో దానికి సంబంధించిన వార్త. ఇవన్నీ ఆ యొక్క యాజమాన్యం చూసుకుంటుంటే బాగుంటుంది. కన్నడ నటి కస్తూరి అరెస్టు, నార్సింగ్లో అదుపులోకి తీసుకున్న చెన్నై పోలీసులు, విమానంలో తరలింపు అని చెప్పేసి ఇక్కడ వార్త. ఉగ్రవాదుల్లో భయం నింపాం, ఇది మాత్రం వాస్తవమే. ఇక మనల్ని భయపెట్టలేరు, చొరబాట్లు తగ్గిపోయాయి, ప్రజా విశ్వాసాన్ని పొందాం, అందుకే మూడోసారి దీవించారు. వాళ్ళవి ఓటు బ్యాంకు రాజకీయాలు. ఢిల్లీ సదస్సులో ప్రధాని మోడీ, G20లో అర్థవంతమైన చర్చలు జరగాలని ఆకాంక్షిస్తున్నా అని చెప్పేసి నైజీరియాకు బయలుదేరుతూ ప్రధాని ట్వీట్ అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే బీజేపీ గవర్నమెంట్ కేంద్రంలో గవర్నమెంట్ ఫామ్ చేసినాక మాత్రం ఈ ఉగ్రవాదులది ఈ లొల్లులు మాత్రం చాలా వరకు తగ్గిపోయినాయి. సో ఇందులో మాత్రం మనం ఈ వ్యాఖ్యలకు ఏకీభవించవచ్చు, ఖచ్చితంగా ఇదే కరెక్ట్. మోడీకి మతిమరుపు, బైడెన్లా జ్ఞాపక శక్తి కోల్పోతున్నారు, మేము చెప్పినవే వల్లె వేస్తున్నారు, పైగా రిజర్వేషన్లకు వ్యతిరేకం అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగానికి DNA, Maharashtra ఎన్నికల ర్యాలీలో రాహుల్ గాంధీ అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి కాంగ్రెస్ బీజేపీ మొత్తానికి మహారాష్ట్రలో మాత్రం హోరాహోరీ ఉంది అక్కడ. రేపైతే ఫినిష్ అయిపోతుంది. సో తర్వాత ఎన్నికలు ఉంటాయి, అంటే ప్రచారాలు. సో దానికి సంబంధించిన వార్త. కలరాతో కలవరం, 9 జిల్లాల్లో 79 కేసులు నమోదు. ఒక్కో గుర్లులోనే 26 విబ్రియో కలరా కేసులు. కలుషిత నీరే కాటేస్తుంది, అప్రమత్తత అవసరం అంటున్న వైద్యులు. మొత్తానికి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి ఇది ఆంధ్రప్రభ దినపత్రిక. ఓకే, ఆంధ్రజ్యోతి దినపత్రిక చూసుకుందాం. మొత్తానికి ఇక్కడ సినీ తారలకు సంబంధించిన వార్త. 3 సెకండ్లకు 10 కోట్లు కట్టాలా అని చెప్పేసి ఇక్కడ వార్త. దిగొస్తున్న పసిడి, బంగారం ధర తగ్గిపోతుంది. 15 రోజుల్లో 6,000 తగ్గిన ధర అని చెప్పేసి బంగారం రేటు తగ్గుతుంది. Musk rocket ISRO satellite Falcon 9తో జీశాట్ N2 ప్రయోగం. స్పేస్ ఎక్స్ ఇస్రో మధ్య కీలక ఒప్పందం. వచ్చే వారం అమెరికాలో ప్రయోగం. విమాన ప్రయాణంలో ఇంటర్నెట్ సేవలకి అని చెప్పేసి ఇక్కడ వార్త. నటి కస్తూరి అరెస్టు, అదుపులోకి తీసుకున్న చెన్నై పోలీసులు. తెలుగువారిపై తీవ్ర వ్యాఖ్యలతో కేసు. అప్పటి నుంచి అజ్ఞాతంలో ఉన్న నటి హైదరాబాద్లో ఉన్నట్లు గుర్తించి అరెస్టు అని చెప్పేసి నిన్న విమానంలో తీసుకెళ్లారు. సో దానికి సంబంధించిన వార్త. వృద్ధుల సంరక్షణకు కొత్త పాలసీ, వేగంగా కసరత్తు. 25 ఏళ్లలో తొలిసారి వచ్చే 25 ఏళ్ల పాటు మార్గదర్శకం. తల్లిదండ్రులు వృద్ధులు సంరక్షణ సంక్షేమ చట్టానికి సవరణలు అని చెప్పేసి కేంద్ర కార్యదర్శి వెల్లడి అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి అహంకారం మహాకారం అని చెప్పేసి మొత్తానికి ఆర్కే కొత్త పలుకుకు సంబంధించింది ఇక్కడ ఉంది. దాంతోపాటు తప్పు చేయలేదు అందుకే ధైర్యంగా నిలబడ్డాను అని చెప్పేసి చంద్రబాబు అంటున్నాడు. ఏ కేసు లేకున్నా గత సర్కారు అరెస్టు చేసింది, ప్రజలు నాకు అండగా నిలిచారు. ఏపీలో మేము గెలుస్తామని ముందే ఊహించా. దేశం కోసం మోదీతో కలిసి పనిచేస్తున్నాం. అభివృద్ధి సంక్షేమం ప్రజలతో కలిసి ముందుకు. సోషల్ సైకోలను అడ్డుకట్ట వేయాల్సిందే, లేదంటే భవిష్యత్తులో చాలా నష్టం. సంకీర్ణంలో చిన్న చిన్న సమస్యలు మామూలే, కలిసి మాట్లాడుకుంటే అన్నిటికీ పరిష్కారం. హిందుస్థాన్ టైమ్స్ సదస్సులో చంద్రబాబు అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే చంద్రబాబు మాటలల్లో ఒక విషయం ఏంటంటే ఏ కేసులు లేకుండా అరెస్ట్ చేసిర్రు అని చెప్పేసి ఇక్కడ అన్నారు చూడండి. వాస్తవానికి జగన్ ఆ యొక్క తప్పు చేయకుంటే అక్కడ వైసీపీ, టీడీపీ, ఎన్డీఏ మూడు ఒకటి అయ్యేదో కాకుండాను. మొత్తానికి అది ఒక వ్యూహ రచన. ఆ వ్యూహ రచన వల్ల ఈ యొక్క జగన్ చాలా ఇబ్బంది పడ్డాడు. అది ఎట్లా అంటే పూర్తి ఒక కుంభస్థలం బద్దలు కొట్టినట్టుగా అందరూ ఏకమవ్వడం, ఆ తర్వాత బద్దలు కొట్టినట్టు బయటికి రావడం, ఈ యొక్క తెలుగు తెలంగాణ ప్రజలు మొత్తం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఆ ప్రజలు అందరూ మొత్తం ఇట్లా యాక్టివేట్ అయిపోయారు దెబ్బకు. ఎందుకంటే సీనియర్ నేత కదా చంద్రబాబు నాయుడు. సో అరెస్ట్ అయ్యే వరకల్లా రాష్ట్రాలకు రాష్ట్రాలు దేశమే కదిలినట్లుగా ఒక్కసారి ఇట్లా విజృంభించింది. ఆ విధంగా అయ్యే వరకల్లా మొత్తం ప్రజలు మొత్తం ఉలిక్కి పడ్డట్లు లేచి ఆయనను అరెస్ట్ చేసింది ఒకటే పెద్ద తప్పు అక్కడ జగన్మోహన్ రెడ్డి సర్కార్. ఆ విధంగా చేసే వరకల్నే దెబ్బకు కదిలింది, కుంభస్థలం బద్దలు కొట్టినట్టుగా ఒక్కసారి రిజల్ట్ ఆ విధంగా వచ్చింది ఏపీలో. సో ఆ విధంగా కూడా చెప్పుకోవచ్చు మనం.
మహోన్నత దేశం కోసం మేం బీజేపీతో కలిసి పనిచేస్తున్నాం. మోదీ బలమైన నాయకుడు. ఆయనది ఆధునిక ప్రగతిశీల దృక్పథం. సంస్కరణలు, ఇంటర్నెట్ విప్లవం, టెక్నాలజీ ఉపయోగించి తర్వాతి స్థాయి విప్లవాన్ని నరేంద్ర మోదీ సృష్టించారు. ప్రపంచంలో 7.58% జీడీపీ వృద్ధి రేటు ఉన్న దేశం భారత్ మాత్రమే. ఇది మోదీ నాయకత్వంలో భారతదేశం పుంజుకున్న శక్తి. కలిసికట్టుగా కృషి చేస్తే 10% మించి జీడిపి వృద్ధి సాధించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి హిందుస్థాన్ టైమ్స్ సదస్సులో మొత్తానికి చంద్రబాబు మాట్లాడారు. సో దానికి సంబంధించిన వార్త. ఇక్కడ వచ్చేసి అసెంబ్లీకి సంబంధించింది. జగన్ నిర్వాహకంతో టిడ్కో ఇల్లు నాశనం, కక్షగట్టి లబ్ధిదారులను మార్చేశారు. 5 లక్షల ఇళ్లలో 2.38 లక్షలు రద్దు, 52,000 ఇళ్లను అర్ధంతరంగా నిలిపేశారు. కాంట్రాక్టుకు 540 కోట్ల బిల్లులు పెండింగ్. అక్రమాలన్నింటిపైన విచారణ చేస్తున్నాం. అసంపూర్తి ఇళ్లకు 5,200 కోట్లు కావాలి. రుణం తీసుకున్న ఆ ఇళ్లన్నీ పూర్తి చేస్తాం. అసెంబ్లీలో మంత్రి నారాయణ రెడ్డి వెల్లడి అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి ఆ యొక్క లబ్ధిదారులకును సవరణ చేసే లెక్కలు కూడా ఉన్నారు. జగన్ పెట్టిన ఇబ్బందులకు మేము 10 సార్లు చావాలి. అసెంబ్లీలో ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ఆవేదన. 5 ఏళ్ల జగన్ది రాక్షస పాలన అని మండిపాటు అని చెప్పేసి ఇక్కడ వార్త. సీఎం చంద్రబాబు సోదరుడు రామ్మూర్తి నాయుడు కన్నుమూత. 14న గుండె సంబంధ సమస్యతో ఆసుపత్రికి, అక్కడే చికిత్స పొందుతూ తుదిశ్వాస. విషయం తెలిసి హుటాహుటిగా హైదరాబాద్కు చేరుకున్న చంద్రబాబు తమ్ముడి పార్థివ దేహానికి నివాళులు. నేడు నారావారిపల్లిలో అంత్యక్రియలు అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి సీఎం చంద్రబాబు తమ్ముడు మొత్తానికి రామ్మూర్తి చనిపోవడం జరిగింది. సో దానికి సంబంధించిన వార్త. కరువు సీమకు నీళ్ళిచ్చే బడ్జెట్ ఇది, కరువు సీమకు నీళ్ళిచ్చే బడ్జెట్ ఇది అని చెప్పేసి జగన్ నిర్లక్ష్యంతో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయింది. చంద్రబాబు అప్రమత్తతతో తుంగభద్ర నిలబడింది. బడ్జెట్ కేటాయింపుపై అసెంబ్లీలో సభ్యుల స్పందన అని చెప్పేసి ఇక్కడ వార్త. ఎనీవేర్ రిజిస్ట్రేషన్ల అక్రమాలకు చెక్, ఎనీవేర్ రిజిస్ట్రేషన్ల అక్రమాలకు చెక్ అని చెప్పేసి ఇక్కడ వార్త. వైసీపీ హయాంలో దుర్వినియోగం విచ్చలవిడిగా నాడు దొంగ రిజిస్ట్రేషన్లు, ఇకపై వృద్ధులు దివ్యాంగులకు మాత్రమే ఎనీవేర్. ఎల్పిఎం నంబర్ల తలనొప్పికి స్వస్తి. సర్వే నెంబర్లను రిజిస్ట్రేషన్లకు ఓకే, సర్వే నెంబర్లతోనూ రిజిస్ట్రేషన్లకు ఓకే, సిద్ధమవుతున్న రిజిస్ట్రేషన్ల శాఖ అని చెప్పేసి ఇక్కడ వార్త.
మహారాష్ట్రలోని లాతూర్లో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో జనసేనాని పవన్ కళ్యాణ్ అభివాదం అని చెప్పేసి ఇక్కడ వార్త. బీజేపీ మతతత్వ పార్టీ కాదు, మానవత్వ పార్టీ. బంగ్లాదేశ్, పాకిస్తాన్ హిందువులకు రక్షణ లేదు. భారత్లో ఇతర మతాల హీరోలను అభిమానిస్తారు. భారత్లో ఇతర మతాల హీరోలను అభిమానిస్తారు. దేశ రక్షణతో బీజేపీతోనే సాధ్యం. దేశ రక్షణ బీజేపీతోనే సాధ్యం. ఆ పార్టీని గెలిపించండి. మహారాష్ట్ర ప్రచారంలో AP deputy CM Pawan Kalyan అని చెప్పేసి ఇక్కడ ఆయన ప్రచారంలో పాల్గొన్నారు. సో దానికి సంబంధించిన వార్త. గంజాయి స్మగ్లర్ల ఆస్తుల స్వాధీనం. గంజాయి స్మగ్లర్ల ఆస్తుల స్వాధీనం. సహకరించే వ్యాపారులవి జప్తు. జగన్ హయాంలో నాడు గంజాయి రాజ్ తిరిగి రాష్ట్రానికి గాడిలో పెట్టే చర్యలు. కేసులు అరెస్టులతోనే చెక్ పెట్టలేం. ఆస్తులు జప్తు చేస్తేనే స్మగ్లర్లలో భయం. ఈ దిశగా కార్యాచరణకు సిద్ధం కండి. విశాఖ రేంజ్ డిఐజీ గోపీనాథ్ శెట్టి ఆదేశం. ఏజెన్సీ ప్రాంతాల్లో సిఐలతో సమావేశం అని చెప్పేసి ఈ యొక్క గాంజా పైన మాత్రం మత్తు పదార్థాల మీద, మాదక ద్రవ్యాల మీద కొంచెం ఫోకస్ ఎక్కువ పెట్టినట్టుగా ఉంది. సో దానికి సంబంధించిన వార్త మొత్తానికి ఇది ఆంధ్రజ్యోతి దినపత్రిక. ఈనాడు దినపత్రిక చూసుకుందాం. పొగడ్తలను నమ్మి పొరబడ్డా అని చెప్పేసి, పొగడ్తలను నమ్మి పొరబడ్డా, ఇప్పుడు ప్రజలతో కలిసి నడుస్తున్నాం, అభివృద్ధి సంక్షేమం కొనసాగిస్తాం. హిందుస్థాన్ టైమ్స్ నాయకత్వ సదస్సులో సీఎం చంద్రబాబు. భారత్ బ్రాండ్ను ప్రధాని మోదీ బలోపేతం చేశారని ప్రశంస. భవిష్యత్తు ప్రమాదం తప్పాలంటే జనాభా నిర్వహణ అవసరమని వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఈ యొక్క చంద్రబాబు వ్యాఖ్యలు ఇవన్నీ. జైల్లో పెట్టిన తర్వాత మీరు ఏ తప్పు చేయలేదని, మీకు వ్యతిరేకంగా ఏమీ లేదని తేలింది. ఆ 53 రోజులు మీలో ఏ మార్పు తీసుకొచ్చిందని చెప్పేసి క్వశ్చన్ ఇక్కడ. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల ఆ క్వశ్చన్కు ఆన్సర్ ఇక్కడ ఉంది. సో మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల ఫలితాలకు కారణం ఏంటి? ప్రజలు ఏమనుకుంటున్నారన్న ప్రశ్నకు దేశంలో అత్యంత సీనియర్ నాయకుడిగా ఏం సమాధానం చెబుతారు అని చెప్పేసి కూడా ఒక క్వశ్చన్ వేసారు. దానికి సంబంధించిన ఆన్సర్స్. మొత్తానికైతే చంద్రబాబు ఇక్కడ లీడర్షిప్ సమ్మిట్లో పాల్గొనడం జరిగింది. దానికి సంబంధించిన వార్త. రామోజీ గ్రూప్ నుంచి సబల మిల్లెట్స్ ఏకకాలంలో 45 ఉత్పత్తుల ఆవిష్కరణ, త్వరలో మరో 55 ఆహార పదార్థాలు, సొంత R&D కేంద్రంలో అభివృద్ధి.
సభల డైరెక్టర్ సహారి చేకూరి వెల్లడి అని, చెరుకూరి వెల్లడి అని చెప్పేసి, సహారి చెరుకూరి వెల్లడి అని చెప్పేసి ఇక్కడ వార్త. దాంతోపాటు మరో మూడు మార్గదర్శి శాఖలు, రామోజీరావు జయంతి సందర్భంగా ప్రారంభించిన సంస్థ ఎండి శైలజా కిరణ్ అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి మూడు మార్గదర్శులు స్టార్ట్ చేస్తున్నారట శాఖలు, దానికి సంబంధించిన వార్త. రామ్మూర్తి నాయుడు కన్నుమూత, నేడు నారావారిపల్లెకు పార్థివ దేహం, మధ్యాహ్నం అంత్యక్రియలు అని చెప్పేసి ఇక్కడ వార్త. గుంతల గండం వీడుతోంది అని చెప్పేసి శాఖ మొత్తానికైతే అవి చేస్తారన్నట్టుగా ఈ యొక్క ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా అదే పరిస్థితి, కంప్లీట్గా ఏపీ పరిస్థితి మొత్తం అట్లే ఉండదు. ఇప్పటికే 632 కిలోమీటర్ల రహదారులను మరమ్మతులు, మరికొన్ని పనులు వివిధ దశల్లో, గుంతల రహిత రోడ్లే లక్ష్యంగా పనులు అని చెప్పేసి తొందర తొందర చేస్తే బాగుంటుంది. మొత్తానికి నాడు నేడు శ్రీకాకుళం జిల్లాలోని పూండి నుంచి పర్లాకిమిడి రోడ్డు అని చెప్పేసి ఇక్కడ చూడండి, మరమ్మతుల తర్వాత ఇట్లా ఉందంట, మరమ్మతులు కాకముందు ఇట్లుందంట. ఆ విధంగా మరమ్మతులు చేస్తున్నారు. గుంతలు పూడ్చాల్సిన రాష్ట్ర రోడ్ల జిల్లా రోడ్ల పొడవు 18,355 కిలోమీటర్లు ఉంది. కేటాయించిన నిధులు 861.16 కోట్లు. సంక్రాంతి నాటికి గుంతల పూడ్చాల్సిన రోడ్ల పొడవు 9,440 కిలోమీటర్లు. జనవరి చివరి నాటికి చేయాల్సినవి 5,546 కిలోమీటర్లు, మిగతావి మార్చి నాటికి బాగు చేయనున్నారని చెప్పేసి ఇక్కడ క్లారిటీ. సో దానికి సంబంధించిన వార్త. క్రికెట్ సరికొత్త మజా, అద్దెకు ఆట స్థలాలు అందుబాటులోకి ప్రైవేట్ అకాడమీలు, స్టేడియాలు వేల రూపాయలు అన్నట్టు వేల రూపాయలు వెచ్చించైనా అని ఆడేందుకు యువత ఆసక్తి. షాపింగ్ మాల్స్, రెస్టారెంట్లు, గెటెడ్ కమ్యూనిటీలో నెట్ క్రికెట్ అని చెప్పేసి ఇక్కడ సొంతంగా గ్రౌండ్ను ఏర్పాటు చేసుకున్న వైద్యులు అని చెప్పేసి ఇక్కడ వార్త. సో విజయవాడలో క్రికెట్ శిక్షణా కేంద్రం అని చెప్పేసి ఇక్కడ మొత్తానికైతే యువత దీని మీద ఆసక్తి ఎక్కువ చూపిస్తుందని చెప్పేసి ఇక్కడ. ఉడుకుతున్న మణిపూర్ జీరీ నదిలో దొరికిన మృతదేహాలు, రెచ్చిపోయిన ఆందోళనకారులు, మంత్రులు, ఎమ్మెల్యేల ఇళ్లపై దాడులు అని చెప్పేసి మణిపూర్ మళ్ళీ రగులుతుంది. సో దానికి సంబంధించింది అన్నట్టు.
ఉన్నత విద్యకు ప్రత్యేక కమిషనరేటు, ఉన్నత విద్యామండలికి అకాడమిక్ వ్యవహారాల పర్యవేక్షణ బాధ్యత, పాలిటెక్నిక్ ఉపాధి శిక్షణ డైరెక్టరేటు, ఐటీఐలతో మరో విభాగం కసరత్తు చేస్తున్న ఉన్నత విద్యాశాఖ. టిడ్కో ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో అవకతవకలపై విచారణ, మౌలిక వసతులకు రుణ సమీకరణ, శాసనసభలో మంత్రి నారాయణ వెల్లడి అని చెప్పేసి ఇక్కడ వార్త. సనాతన ధర్మాన్ని కాపాడే ప్రభుత్వం కావాలి, విడిపోయి బలహీనపడొద్దు, కలిసుండి బలపడదాం, ఎన్డీఏను గెలిపించి ప్రగతిని కొనసాగించాలి, మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్ పిలుపు అని చెప్పేసి ఇక్కడ మొత్తానికి మహారాష్ట్ర ప్రచారాలలో ఏపీ లీడరు, తెలంగాణ లీడర్లు, మొత్తానికి నేతలు మొత్తం ప్రచారంలో పాల్గొంటున్నారు. మొత్తానికి ఇది ఈనాడు దినపత్రిక. మొత్తానికి ఇవి ఆంధ్రప్రదేశ్లోని ఈరోజు ప్రధాన వార్తలు. మొత్తానికి చూస్తూనే ఉండండి T9 news. మమ్మల్ని మరింత సపోర్ట్ చేయడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని T9 న్యూస్ను చూస్తూనే ఉండండి. దాంతోపాటు ప్రతి ఒక్కరూ కింద కామెంట్ సెక్షన్లో మీరేం చెప్పాలనుకున్నా చెప్పొచ్చు. దాంతోపాటు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తూ నేను మీ Vishnu. Thank you very much.